చాలా ప్రాంతాల్లో వచ్చి తను తాకబడిన ప్రాంతం ఒకటే, బూడిద. యోబు జీవితంలో నాకు తెలిసి బూడిద అనుభవాలు చాలా ఉన్నాయి. మచ్చుకు మూడు అనుభవాల్లో మొదటి అనుభవం ఏంటంటే, అన్నీ పోయినప్పుడు ఎక్కడికి వచ్చాడండి? బూడిద అనుభవాలు వచ్చి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయినని ఆరాధించాడు. అది మొదటిగా. దయచేసి వినండి, మనము బూడిద అనుభవాలు గుండా వెళ్తున్నాము అంటే చాలాసార్లు అనుకోవచ్చు అన్నీ అన్నీ ఖాళీపోయి నష్టం అయిపోతే లాస్ట్కి ఏమొస్తుందండి? బూడిద మిగులుతుంది. కొన్నిసార్లు అంటాం, ఏమండి ఏం మిగిలింది, బూడిద మిగిలింది తప్ప అని. బూడిద అనుభవంలోకి వచ్చేసరికి యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పని ఆరాధించాడు. కొద్దిగా ముందుకు వస్తాం. యోబు గ్రంథము ముప్పై అధ్యాయం పంతొమ్మిది. ఇక్కడ రెండవ ప్రాంతంలో మొదటిగా ఆరాధించాడు యోబు ముప్పై పంతొమ్మిదిలో. మొదటిగా ఆరాధించాడు యోబు ముప్పై పంతొమ్మిదిలో, ఆయన నన్ను బురదలోనికి త్రోసెను, నేను ధూళియు బూడిదనైనట్టున్నాను. దయచేస్తున్నాను. First he was in ashes, number two he became like ash. బూడిదలో ఉండడం వేరు, బూడిదలాగా మారడం వేరు. అర్థమైన చేతండి, మన జీవితం బూడిదలో ఉన్నామా, బూడిదలాగా మారామా? బూడిదలో పడిచి పడడం అనేది స్టేజ్ వన్. మనమే బూడిదగా మారేది స్టేజ్ టూ. ఎప్పుడు బూడిద అవుతారో తెలుసా? ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, దహన సంస్కారాలు చేశారనుకోండి, లాస్ట్కి ఏం మిగులుతుంది? అర్థం ఎలా చేతండి, I became zero. I came to zero. దయచేసి వినండి, I came to zero stage one. Stage two I became zero. ఇప్పుడు థర్డ్ స్టేజ్, యోబు గ్రంథం నలభై రెండు. మూడు బూడిద అనుభవాల నుంచి ముచ్చటకి మూడో మాట చూసి ప్రభు శరణం దాకా. యోబు నలభై రెండు ఆరు. యోబు నలభై రెండు ఆరు. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నా. చూడండి, రెస్టోరేషన్కి ముందు యోబు మళ్ళీ తిరిగి దేంట్లో పడ్డాడు? బూడిదలో పడ్డాడు. దయచేసి He fell into ashes, he he came to ashes. బూడిదగా, బూడిద తన జీవితము బూడిదలో పడైన పరిస్థితి మొదటిగా వచ్చింది. రెండోది, తనే బూడిదగా మారిపోయాడు. అంటే ఇంకా ఏం మిగలలేదు. కనీసం మొదటి దశలో తనన్నా మిగిలాడు, రెండవ దశలో తను కూడా మిగలలేదు, జీరో అయిపోయాడు. మూడో స్టేజ్కి వస్తే ఇప్పుడు ప్రభా, ఈ బూడిదలో ఫస్ట్ బూడిదలో ఏదేదో మాట్లాడేశా, రెండో బూడిదలో ఏదేదో మాట్లాడేసా, ఇప్పుడు నాకేం వచ్చింది? రెవల్యూషన్ వచ్చింది. నువ్వు ఎవరో నేను తెలుసుకున్నా, నాకెవరున్నారు?
వెరీ గుడ్, మధ్యవర్తి ఉన్నాడు. రెండోది నాకు ఎవరున్నారు? విమోచకుడు ఉన్నాడు. ఆ విమోచకుడు ఎవరు? సత్యం. ఇప్పుడు నాకు రియలైజేషన్ వచ్చింది, నువ్వు నాకుంటే చాలు, నాకు ఏది అక్కరా. If you are there I don't need anything. మరి ఇప్పుడు ఎక్కడికి వస్తున్నావు? నాకు ఏం అవసరం లేదు దానికి గుర్తుగా మళ్ళీ దేంట్లోకి వచ్చాడు? బురదలోకి వచ్చాడు. అర్థమయ్యేలా చేస్తాను. ఈ స్టేజ్కి వచ్చి ప్రభువా నాకు నువ్వు ఉంటే ఇంకా నాకు ఏది అవసరం లే, I don't care. నువ్వు నన్ను బురద చేసుకో, నన్ను తీసుకెళ్ళి బురదలో పడేసేయి, అన్నీ తీసేసుకో, కానీ నాకు ఒకటి కావాలా? బురద కావాలా? నువ్వు కావాలి ప్రభా. ఈరోజు నువ్వు నాతో ఉంటావంటే అది ఒక్కటి చాలు. I have you, that is enough. Seal కొట్టాడు దేవుడు. యోబు కోల్పోయిన సమస్తాన్ని ఎంత ఇచ్చాడు? ఈరోజు దేవుడి మాట మన జీవితాలు నెరవేర్చునుగాక. అప్పుడు పేరు పెట్టాడు, ఈ బిడ్డ బూడిద కాదు, బూడిదకు ప్రతిగా పూదండము, బ్యూటీ ఫ్రమ్ యాషెస్.